అవతార్ మెహర్ బాబా కీ జై. ప్రీతమ అవతార్ మెహర్ బాబా అన్నారు, అన్నీ నా కోసమే చెయ్యండి అన్నారు. మీ గురించి మీరు ఎంత తక్కువగా ఆలోచించి నా గురించి ఎంత ఎక్కువగా ఆలోచన చేస్తే అంత త్వరగా మీ అహం తొలగిపోతుంది. మీ అహం పూర్తిగా తొలగిపోయినప్పుడు నేను మీతో ఒకటైపోతాను. కనుక మీరు కొంచెం కొంచెంగా తొలగిపోవాలి. అంటే మీరు తింటున్నప్పుడు, నిద్రపోతున్నప్పుడు, చూస్తున్నప్పుడు లేదా వింటున్నప్పుడు నన్ను తలుచుకోండి. అన్నింటినీ ఆస్వాదించండి. దేనిని విడిచిపెట్టవలసిన అవసరం లేదు. అలా ఆస్వాదించేటప్పుడు బాబాయే ఆస్వాదిస్తున్నాడు, బాబాయే తింటున్నాడని, నిద్రపోతున్నది కూడా బాబాయే అని ఆలోచించండి. మీరు నిద్ర నుండి లేవగానే బాబాయే నిద్రలేచాడు అని అనుకోండి. ఈ ఒక్క ఆలోచనను సదా మీ మదిలో ఉంచుకోండి. మీరు తప్పు చేసినా సరే బాబాయే తప్పు చేశాడని అనుకోండి. మీకు నొప్పి కలిగినప్పుడు బాబాకే నొప్పి కలిగింది అనుకోండి. ఇదంతా మీరు నిజాయితీతో అభ్యాసం చేసినట్లయితే మీకు బాబాయే సర్వస్వం అని తెలుస్తుంది. మిమ్మల్ని మీరు మరిచిపోయి అంతా బాబా కోసమే చెయ్యండి. మీరు సామాన్య జీవితాన్ని గడుపుతూనే బాబాను ప్రేమించాలి. కేవలం మీరు చేయవలసింది అంతే. మీతో మీరు నేను, నాది అనే భావనను అంటిపెట్టుకుని ఉండకూడదు. ఇలా చేసినప్పుడు ఈ ప్రపంచం నుండి బాబా ప్రేమ అనే తెర మిమ్మల్ని రక్షిస్తూ ఉంటుంది అని బాబా సందేశమిచ్చారు. అలా బాబా కోసం అన్నీ చేయడానికి ప్రయత్నమన్నది చేద్దాం. ప్రభు ప్రేమకు పాత్రులమవుదాం. అవతార్ మెహర్ బాబా కీ జై.